వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ కేంద్రం వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు నల్గొండ జిల్లా ఎస్పీ చందనదీప్తి అన్నారు. భద్రతలో భాగంగా ఎనిమిది వందల మంది పోలీసులు బందోబస్తులో ఉన్నారన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద భద్రతా ఏర్పాట్లకు సంబంధించి ఎస్పీ చందనాదీప్తితో ETV ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రశాంత వాతావరణంలో కొనసాగుతుంది. ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద అయితే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ కౌంటింగ్ సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎలాంటి బందోబస్తు నిర్వహించారు, మనతో పాటు జిల్లా ఎస్పీ చంద్రాదీప్తి గారు ఉన్నారు. అవును, అడిగి తీసుకుందాం. మనం ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎలాంటి బందోబస్తు నిర్వహిస్తారు?
త్రీ లేయర్ సెక్యూరిటీకి అదనంగా మనము ఎయిట్ హండ్రెడ్ ఆఫీసర్స్ని ఆఫ్ డిఫరెంట్ ర్యాంక్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో భాగంగా మనము three shifts per day system అవలంబిస్తున్నాము. Twenty four hour twenty four into seven counting జరుగుతుంది కాబట్టి ఆ, మనకి ఏ షిఫ్ట్లో చూసినా మీరు four hundred rank ఆఫీ four hundred ranks of officers ఉంటారు. ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చాలా జాగ్రత్తగా అన్ని కేర్ అంత కేర్ తీసుకొని ఆ, చేయడం జరుగుతుంది. అండ్ కౌంటింగ్ ఏజెంట్స్కి సంబంధించి వాళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడు any personal items or pens or water bottles ఏది కూడా తీసుకెళ్ళకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అండ్ ఆల్సో ఈచ్ కౌంటింగ్ హాల్కి మినిమం ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ అలొకేట్ చేయడం జరిగింది. వాళ్ళు అన్ఆథరైజ్డ్ పర్సన్స్ని లోపలికి వెళ్ళనివ్వకుండా అండ్ వాళ్ళు అన్ఆథరైజ్డ్గా లోపల తిరగకుండా కూడా చూసుకుంటారు. Also we have C C cameras which are watching over all crucial points in the zone. In addition to the to this మన సిబ్బంది కూడా అన్ని చోట్ల ఉన్నారు.
అంటే ఈ కౌంటింగ్ ప్రక్రియ రెండు మూడు రోజులు జరిగే అవకాశం ఉంది. ఇక్కడ సిబ్బందిని కూడా ఎలా పనిచేస్తారు?
యాక్చువల్లీ లాస్ట్ టైం ఇది this counting went on for about three to four days. అది దృష్టిలో ఉంచుకొని ఈసారి ఎంతవరకు జరిగినా కూడా, though this time we're anticipating తొందరగా అయిపోతుందని, because number of tables have been increased, but still we're prepared. However long it takes, మనం షిఫ్ట్ సిస్టంలో సిబ్బందిని పెట్టి స్మూత్గా జరిగేటట్లు చూసుకునే విధంగా ప్లాన్ చేసాం.
అంటే ఇంకా మనతో మన జిల్లా పోలీసులు కాకుండా ఇంకా ఏమైనా పారామిలిటరీ కానీ ఎవరైనా ఉన్నారు మేడం?
ఎస్, మనకి ఇప్పుడు అవైలబుల్ వచ్చేసి ఈ త్రీ టైర్ సిస్టంలో టీఎస్ఎస్పి వారు ఉన్నారు, which is State Armed Police, and local district armed police కూడా సెకండ్ లేయర్లో డిప్లాయ్ చేయబడి ఉన్నారు. అండ్ సివిల్ పోలీస్ ఎలాగో పెట్రోలింగ్ అది చేస్తున్నారు. And I think we have a component from Suryapet also, so all of us are deployed here for two or three or four days, whatever it takes time.
ఇది మొత్తంగా అయితే ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద అయితే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా భారీ మొత్తంలో అయితే పోలీస్ బలగాలు అయితే మోహరించి ఉన్నాయి. ఇది ఇక్కడ తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, నల్గొండ.